హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to my channel Ahmadi construction. నేను ఈరోజు మీకు 50 సంవత్సరాల ముందు ఎలా ఉండేది పార్ట్ 1 ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇప్పుడు పార్ట్ 2 గురించి చూద్దాం. అందరి ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఆలోచన అండి. ఒకరు పూజ రూమ్ ఈశాన్యంలోనే ఉండాలి అని ఒకరి వాదన, ఇంకొకరు ఈశాన్యంలో పూజ రూమ్ ఉండకూడదని ఇంకొకరు చెప్పడం, సరేనా? అందుకే 50-60 సంవత్సరాల ముందు ఎలాగుంది ఫస్ట్ పార్ట్ నేను చేశాను. తర్వాత ఇది సెకండ్ పార్ట్. సెకండ్ మీరు క్లియర్గా అర్థం కావాలంటే Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. అలాగే ఫస్ట్ పార్ట్ 50 సంవత్సరాల ముందు వాస్తు ఎలా ఉన్నింది, తర్వాత వాస్తు ఎలా చేంజ్ అయింది, దాని గురించి మీరు మన యూట్యూబ్ ఛానల్ చూడొచ్చండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. లాస్ట్ వీడియోలో మొత్తం స్టార్టింగ్ నుంచి డోర్ దర్వాజాల దాకా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మనం ఆ విండోస్ తర్వాత విండోస్ ఇంపార్టెంట్ ఏంటి అది దాని గురించి, తర్వాత అవుట్ సైడ్ సెట్ బ్యాక్ అంటే మనం అవుట్ సైడ్ వదిలిన స్థలం గురించి అంత మనం ఈ వీడియోలో చూద్దాం, సరేనా? ఇప్పుడు చూడండి, ఇది ఒక 50 సంవత్సరాల ముందు ఇల్లు అనుకుందాం. మీకు ఇప్పుడు నేను చెప్తాను, నేను చెప్పేదంతా ఇలాగే. ఆ విండోస్ పెట్టుకోవడం వల్ల మెయిన్ ఆ ప్రయోజనాలు ఏంటంటే గాలి, వెలుతురు, వెలుతురు గాలి మనకు స్పష్టమైన గాలి వెలుతురు మనకి న్యాచురల్ గా మనకి ఇంటి లోపలికి వస్తుంటే సగం అనారోగ్యాలు, సగం మందికి అనారోగ్యాలే ఉండవు, సరేనా? ఇప్పుడు ఇది మనం ఈ వాస్తు గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ చూడండి, యాక్చువల్లీ ఇది 50 సంవత్సరాల ముందు స్లాబ్ ఇల్లు కూడా లేదనుకుంటాను. ఇది ఒక టైపు రౌండ్ పెంకులు దొరుకుతాయి కదా, మంగళూరు టైల్స్ అని ఇప్పుడు చెప్తారు. ఆ పెంకుటిల్లు ఇది. పెంకుటిల్లులో కూడా ప్లెయిన్ పెంకుటిల్లు కాదు, మనకి రౌండ్ టైప్ పెంకులు దొరుకుతాయి కదా. నాలుగు సైడ్లును ఆ స్లోపు అంటే టేపర్, సరేనా? నాలుగు సైడ్లు ప్లెయిన్ మోల్డ్ కాదు. అప్పట్లో మోల్డ్ కూడా ఎక్కడ ఉందండి? ఇలాంటి ఇల్లులు ఉండడమే 1000లో ఒకటి. మిగతా వాళ్ళందరిది ఆ పూరి గుడిసెలు, లేకపోతే సుట్టిల్లు. సుట్టిల్లు అంటే రౌండ్ రౌండ్ ఇలాగా రౌండ్ ఇల్లులు అలా ఇలా మాత్రమే ఉన్నాయనుకుంటాను నేను.
సరేనా? ఇప్పుడు వీళ్ళు ఎవరో ఒక్కరు కట్టుకున్నారని చెప్పి అందరూ ఇలాగే కట్టుకోవాలని లేదు. అప్పట్లో ఇలాంటి పూరి గుడిసెలు, ఇది కూడా అంతా నాకు అంతగా వేయను కూడా తెలియదు. ఇది ఒక పూరి గుడిసె అనుకోండి, ఒక దారము, రెండు చిన్న చిన్న కిటికీలు, కిటికీలు కూడా కాదు, మట్టి గోడలోనే చిన్న చిన్న గ్యాపుల్లాగా రెండు సలాకులు పెట్టి, సరేనా? ఇదంతా దేంతో వేస్తామండి పూరి గుడిసె? గడ్డి వాముతో ఇలా అలాంటిది. తర్వాత ఒక ఇంటి ముందు మళ్ళీ ఇది మెయిన్, ఇది పూరి గుడిసె అనుకుందాం. దీని ముందు మళ్ళీ ఇంకొక టేపర్, మెయిన్ రోడ్ ఇక్కడ, సరేనా? ఈ ఇంటి నీళ్లు మొత్తం ఇలా బయట వర్షం వచ్చినప్పుడు ఇలా పడి ఇలా ఈ రౌండ్ మొత్తం ఇక్కడ నుంచి ఒక చిన్న పైప్ లాగా, ఇక్కడ నుంచి ఒక పైప్ లాగా, ఇలాంటి గుడిసెలు, పూరి గుడిసెల్లో ఇళ్లల్లో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ధనవంతులయ్యారు. ఇలా వాస్తు ప్రకారం ఉంది అనుకున్న ఇంటి వాళ్ళు కూడా ఇప్పుడు పేదవాళ్ళు అయిపోయారు. మన ఇంటి, నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇంటి వాస్తుకి మన టాలెంట్కి సంబంధమే లేదండి. ఇల్లు మనం నాలుగు మూలలు స్క్వేర్గా కట్టుకుంటే బాగుంటుంది. తర్వాత గాలి వెలుతురు కోసం కిటికీలు, దర్వాజాలు అన్నీ మనకి ఆపోజిట్ డైరెక్షన్లో వెంటిలేషన్స్ పెట్టుకుంటే బాగుంటుంది, అంతే. సరేనా? ఇంటి వల్లనే ధనవంతులు అవుతారు అన్నది మాత్రం కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు తమ్నైల్లో ఇక్కడ మీరు డోర్ పెట్టుకుంటే మీరు కుబేరులే, ఇక్కడ బీరువా పెట్టుకుంటే మీరు ఇంట్లో కూర్చున్న డబ్బులు వస్తూనే ఉంటాయి. అదంతా ఊరికే చెప్పడానికి మాత్రమే, వినడానికి మాత్రమే, సరేనా? చూడండి, ఇప్పుడు ఈ బిల్డింగ్ మనం ఆ 50 సంవత్సరాల వెంటిలేషన్ గురించి మనం తెలుసుకుందాం. చూడండి, ఈ సెంటర్ ఏరియా మొత్తం మనం ఇప్పుడు చెప్తారు వీళ్ళు బ్రహ్మస్థానం అని, నేను సెంటర్ ఏరియా అని చెప్తాను, సెంటర్, సరేనా? ఇప్పుడు చూడండి, ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు ఒక మాస్టర్ బెడ్రూమ్, దీనికి దక్షిణం సైడ్ ఒక విండోను ఉంది. తర్వాత పడమర సైడ్ ఒక విండో ఉంది. ఈ విండోకు సక్కంగా ఇది డోరు, ఈ డోరుకు సక్కంగా మళ్ళీ ఇక్కడ ఒక డోరు, సరేనా? అంటే ఒక సైడ్కు డోర్ పెట్టడం వల్ల, విండో పెట్టడం వల్ల అది వాస్తు అని నేను చెప్పను. మీకు మిగతా స్పేస్ ఉంది కదా, ఈ స్పేస్ ఉంది కదా, ఒక సైడ్లో డోరు, రూమ్కి ఎప్పుడు కూడా సైడ్లో డోర్ ఉండడం వల్ల మిగతా స్పేస్ మనకి యూజ్ చేయడానికి బాగుంటుంది. ఒక మంచమైనా సరే, లేకపోతే ఒక్కొక్క సైడ్ బీరువా అయినా సరే. అప్పట్లో బీరువాలు కూడా లేవు. ఇప్పుడు మీరు బీరువా ఇటు సైడ్ పెడితే కోట్లు వస్తాయి, ఇక్కడ ఇది పెడితే లక్షలు వస్తాయి. అదంతా అప్పట్లో లేదు, సరేనా? సరే, ఈ తర్వాత మెయిన్ ఇప్పుడు విండోస్ చూడండి. దక్షిణం సైడ్ నుంచి మళ్ళీ ఉత్తరం సైడ్ దాకా ఈ తలుపులు ఎలా ఉన్నాయో ఈ కిటికీలు కూడా అలాగే ఉన్నాయి. మీరు చాలా దిక్కులు గమనించి ఉండొచ్చు ఆ పురాతన ఇళ్ళలో. ఇలాంటి ఇల్లు పైన పెంకుటిల్లు అయినా, పెంకుటిల్లులో మంగళూరు టైల్ పెంకుటిల్లు చాలా చల్లగా ఉంటుంది. దానికి కారణం ఏంటో తెలుసా? నాలుగు సైడ్ టేపర్ ఉంటుంది ఒకటి ఇల్లు, కింద మొత్తము వుడ్తో మాన్లతోనే మొత్తము పైన రెడీ చేస్తాము. దాని తర్వాత ఇంకొకటి ప్లైవుడ్ అంతా, ప్లైవుడ్ అంటే మనకు రీపర్ పీస్ లాంటివన్నీ పరిచి దానిపైన మళ్ళీ మట్టి వేసి దానిపైన మనం ఏమంటారు పెంకులు వేస్తాం. అప్పుడు చాలా చల్లగా ఉంటుంది. అలాగే ఇలాంటి ఈ గాలి కూడా మనకి ఆపోజిషన్ డైరెక్షన్లో పోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. విండోస్ మాత్రం గాలి కోసం, గాలి వెలుతురు కోసం. అలాగే ఈ డోర్ ఇలా స్ట్రైట్ ఉండడానికి కూడా కారణం నేను చాలా సార్లు గమనించాను. ఇది రూమ్లు అంటే మనకి రూమ్ యూజ్ చేస్తాము. ఈ రూమ్ కూడా, ఇది పూజ రూమ్, తర్వాత ఇది కిచెన్, ఇది కిచెన్కి స్టోర్ రూమ్ అనుకుందాం, సరేనా? తర్వాత ఈ పూజ రూమ్ పక్కలో కూడా ఏదో ఒకటి మనకి ఏదో ఒక రూమ్ లాగా యూజ్ చేసుకుంటాం. కానీ ఇంత ఏరియాలో 50 సంవత్సరాల ముందు ఒక్క బాత్రూమ్ కూడా లేదండి. అసలు బాత్రూమ్ కాన్సెప్టే లేదు. మీరు కావాలంటే అలాంటి ఇళ్ళలో చూడొచ్చు, సరేనా? బాత్రూమ్ కూడా ఇప్పుడు ఉండేలాగా అటాచ్ బాత్రూమ్స్, కామన్ బాత్రూమ్స్ అలాంటివి ఏం లేదు. ఒక స్నానపు గది ఎక్కడో ఒక మూలలో ఉండేది. అది వాయువ్యంలో అయి ఉండొచ్చు, లేకపోతే మనకి ఆగ్నేయంలో కూడా అయి ఉండొచ్చు. ఆగ్నేయంలో మనకి ఇప్పుడు ఇంత స్థలం ఉంది. ఇదంతా పురాతన స్టైల్లో చెప్తున్నాను, పాత స్టైల్లో. ఇలా ఎడ్ల బండి ఇలా వస్తుంది అనుకోండి, ఇక్కడ ఒక చిన్నగా ఒక బాత్రూమ్ కూడా ఉండుండొచ్చు. అప్పట్లో ఇదంతా మట్టి గోడలే, ఆ ఇటుక గోడ కూడా కాదు. తర్వాత పిల్లర్ స్ట్రక్చర్ బిల్డింగ్ కూడా కాదు, సరేనా? ఇదంతా ఇటుక మట్టి గోడనే. తర్వాత ఈ దక్షిణం సైడ్ రెండు గేట్లు ఉన్నాయి కదా. తర్వాత ఇప్పుడు వస్తూ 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 ఆల్ట్రేషన్ చేసుకొని ఈ మట్టి గోడల్ని ప్లాస్టింగ్ చేసుకొని, ఎలక్ట్రీషియన్ పైపులు వేసుకొని, తర్వాత ఏసీలు అంతా ఫిట్ చేసుకొని ఇప్పుడు చెప్పడం ఏంటంటే, ఇది ఒకప్పుడు 50 సంవత్సరాల ముందు ఎక్కడో ఉన్నది, ఇప్పుడు సిటీ సెంటర్ అయింది కదా, అలాంటప్పుడు వాల్యూ బాగుంది అని చెప్పడమే అంతే, సరేనా?
ఇప్పుడు చూడండి, ఇలా మనకి ఎడ్ల బండి తీసుకువచ్చి ఏమన్నా ధాన్యం ఇలా తీసుకొచ్చి మనం ఈ రూమ్లో కూడా, తర్వాత ఈ రూమ్లో కూడా, మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా ఎడ్ల బండిని తీసుకొచ్చి ఈ రూమ్లో కూడా, ఈ రూమ్లో కూడా షిఫ్ట్ చేయడానికి బాగుంటుందన్న పర్పస్ అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇది బ్రహ్మస్థానం, ఇది సెంటర్ హాల్ అనుకుందాం. తర్వాత ఇది ఈ రూము, ఈ రూము, తర్వాత ఈ రూము, ఈ రూము. మీరు అప్పటి ఇళ్ళను చూడండి, ఈ రూమ్లో ఈ రూమ్లో అరుగులాగా ఈ డోర్ వదిలిన తర్వాత 4 అడుగులు 5 అడుగులు డోర్ ఇలా సక్కంగానే దారి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒక అరుగులాగా, ఇక్కడ ఒక అరుగులాగా, దీంట్లో కూడా అరుగులాగా, ఇక్కడ కూడా అరుగులాగానే ఉంటుంది. నేను చాలా దిక్కులు గమనించాను. యాక్చువల్లీ ఆ అరుగు చేయడానికి కారణం ధాన్యం అంతా ఈ అరుగు పైన, ఈ అరుగు పైన, ఈ అరుగు పైన, ఈ అరుగు పైన, తర్వాత ఈ అరుగు పైన, ఈ అరుగు పైన, ఇలా అరుగుల పైన ధాన్యాన్ని స్టాక్ ఉంచుకోవడానికి అని నేను అనుకుంటున్నాను. అలాగే ఒకవేళ మా ఉదయాన్నే తీసుకొని ఎడ్ల బండిలో తీసుకొని వెళ్ళాలన్నా, లేకపోతే తీసుకొని రావాలన్నా, అలాంటప్పుడు వెలుతురు కోసం ఈ కిటికీ పూర్తి లెంత్లో ఫుల్ ఓపెన్గా కిటికీలాగా పెట్టుకున్నారు అని నేను అనుకుంటున్నాను. సరేనా? 50 సంవత్సరాల ముందు అటాచ్ బాత్రూమ్ కాన్సెప్టే లేదండి, టాయిలెట్ కాన్సెప్టే లేదు. అందరు ఊరు బయటికి వెళ్ళేవాళ్ళు కదా, అది ఎవరు అడగరు. ఇప్పుడు ఒకరు ఇలా చెప్తున్నారంట, ఇక్కడ కట్టకూడదంట, నిజమేనా? ఒకరు ఈశాన్యంలో పూజ రూమ్ ఉండకూడదంట, ఈశాన్యంలో బెడ్రూమ్ ఉండకూడదంట, ఈశాన్యంలో మెయిన్ డోర్ ఉండకూడదంట. ఇదంతా తర్వాత తర్వాత వచ్చిన శాస్త్రం. శాస్త్రం అనే దానికంటే కూడా మీరు ఆలోచించుకోండి, మీకు ఎలా ఉంటే బాగుంటుందో మీరు ఆలోచించుకోవాలి. ఇలాంటి వాస్తు అంతా పట్టించుకోవద్దు. మీకు ఇప్పుడు చూడండి, ఇది 100 బై 100 అనుకుందాం, అంటే 900 గజాలు అయితే అనుకుందాం, సరేనా? 900 గజాలకి మనం 40-50 అడుగులు సైడ్ అంతా వదిలి కట్టుకునే అంత 50 సంవత్సరాల ముందున్నంత స్థలం ఇప్పుడు ఎవరి దగ్గర లేదు. అప్పట్లో లక్షాధిపతిగా ఉన్న వాళ్ళే ఇప్పుడు కోటాధిపతి. అలా అని చెప్పి మీరు కట్టుకున్న ఇంటి వల్లనే మీరు బాగుపడటం లేదనడం కూడా తప్పే. ఇలాంటి ఇళ్లలో చిన్న పూరి గుడిసెలో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు కోటాధిపతులు అయిన వాళ్ళు ఉన్నారు. అలా అంటే ఈ పూరి గుడిసె ఎలా, ఎక్కడి నుంచి మీరు వాస్తు తీసుకొస్తారు చెప్పండి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది తూర్పు, ఇది పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం. ఇప్పుడు నైరుతి మూల ఇక్కడ తగ్గింది మరి. ఈశాన్యం చాలా పెరిగింది, ఆగ్నేయం కూడా తగ్గింది. ఇది పూరి గుడిసె ప్లాను. మరి వీళ్ళు ఎలా ధనవంతులు అవుతున్నారు? వీళ్ళు పడే కష్టం అది, అంతే. అర్థమవుతుందా? పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టినంత మాత్రాన, వాస్తు ప్రకారం కట్టినంత మాత్రాన ధనవంతులు కాలేరు, అలా అని ధనవంతులుగానే ఉండలేరు. ఇది ఇలా అనుకుంటున్నానండి నేను. మీకు నచ్చినట్లయితే మన YouTube channel Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. అలాగే లేటెస్ట్ ప్లాన్స్ కోసం, అలాగే లిటిల్ బిట్ వాస్తు మీరు 10 మందిని అడిగితే 10 మంది 10 రకాలుగా చెప్తారండి. నాకు తెలిసింది నేను చెప్తాను, ఇంకొకరికి తెలిసింది ఇంకొకరు చెప్తారు. పుస్తకాల్లో చూసి చెప్పడం కంటే పుస్తకాలు ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో ఆ 30కి 40 లేదా 30కి 30, 100 గజాలు, 110 గజాలు, 50 గజాలు ఇలాంటి స్థలంలో కట్టుకోవడానికే 10-10 సంవత్సరాలు కష్టపడాలి. మళ్ళీ మీరు చేసే శ్రమని నమ్ముకోకుండా ఏదో అదృష్టం కోసమో లక్ కోసమో ఇలా కట్టుకుంటే ఇలా అవుతుంది అనుకోవడం కరెక్ట్ కాదు. అలాగని వాళ్ళు చెప్పిందంతా నిజమే కాదు. ఒక ప్రాక్టికల్గా చూడండి, వాస్తు అని చెప్పే వాళ్ళు కూడా కండిషన్స్ అప్లై అని చిన్న రైటింగ్లో రాస్తున్నారు. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో 100% మేము వాస్తు ప్రకారం మీకు ప్లాన్ ఇవ్వలేము, ఏదో చిన్న చిన్న సర్దుబాట్లు చేయగలము అని. కానీ అది లాస్ట్ లైన్లో రాస్తున్నారు. వాళ్ళ అడ్వైజ్ కోసము వేలు వేలు అడుగుతున్నారు. మీరు తెలుసుకోండి, మీరు ఎప్పుడు ఆలోచించుకోండి, ఆలోచించి గాలి వెలుతురు బాగా వచ్చేలాగా చూసుకోండి. ఇదే నేను చెప్పదలుచుకున్నది. ఇలాంటి ఒక్క ఇంటి వల్ల అందరూ బాగుపడతారు అనడం కరెక్ట్ కాదు. వాళ్ళే చెప్తారు కదా, అందరి నక్షత్రాలు ఒకటి కాదు, అందరి పేర్లు ఒకటి కాదు, అందరి బలాలు ఒకటి కాదు అన్నప్పుడు మరి అందరూ ఒకేలాగా ఇల్లు కట్టుకుంటే బాగుపడతారని ఎలా అనుకుంటున్నారు చెప్పండి? ఇలాంటి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు లేటెస్ట్ ప్లాన్స్, మీకు ఎలాంటి ప్లాన్ కావాలన్నా చూడండి. ఇప్పుడు కిచెన్ ఇక్కడ ఉంది, సెకండ్ వాస్తులు ఇక్కడ కూడా కిచెన్ రావచ్చు, బెడ్రూమ్ రావచ్చు, స్టేర్ కేస్ రావచ్చు, అటాచ్ బాత్రూమ్ రావచ్చు. ఒక్కొక్కరు చెప్తారు, ఇప్పుడు 1 ఎకరం స్థలం ఉంటే కావాలంటే బాత్రూమ్ పోయి లాస్ట్ చివరి మూలలో కట్టుకుందామండి.
20కి 30, 600 అడుగులు, 20 అడుగులకు 30 అడుగులు ఉండే స్థలంలో కాంపౌండ్కి బాత్రూమ్ టచ్ కాకూడదు. ఇక్కడ ఆగ్నేయం మూలలో బాత్రూమ్ కాంపౌండ్కి టచ్ కాకూడదు. మళ్ళీ ఇప్పుడు ఈ కిచెన్కి ఇలా బై ఛాన్స్ ఈస్ట్ సౌత్ కార్నర్లో మనం స్టేర్ కేస్ వేసుకుంటే 20కి 30లో మళ్ళీ ఈ స్టేర్ కేస్ కూడా ఈ కిచెన్కి టచ్ కాకూడదంట. అలా అంతా అవ్వదండి, అదంతా వేస్ట్. సరేనా? మీకు 100% పర్ఫెక్ట్ ప్లాన్స్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ రూపంలో తెలపండి. అలాగే మీకు పిన్ టు పిన్ ప్లాన్, పూర్తిగా ప్లాన్ కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ Ahmadi కన్స్ట్రక్షన్కి కామెంట్ చేయొచ్చు. అలాగే మన నెంబర్ 8747992179కి వాట్సాప్ చేసి మీ పేరు, మీ డీటెయిల్స్ చెప్పండి. మీ ప్లాట్ సైజు చెప్తే నేను దాని ప్రకారం నేను మీకు డీటెయిల్స్ పూర్తి వివరాలు పంపిస్తాను. ధన్యవాదాలు.